కూటమి ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలైనప్పటికీ దివ్యాంగులకు ఏ విధమైన నూతన పెన్షన్లు మంజూరు చేయలేదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దివ్యాంగుల విభాగం రాష్ట్ర అధ్యక్షులు పులిపాటి దుర్గారెడ్డి మండిపడ్డారు. పెన్షన్లు తొలగించడానికి ప్రయత్నిస్తే ఊరుకునేదే లేదని హెచ్చరించారు.
బొమ్మూరులోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో గురువారం విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో ఎనిమిది లక్షల పెన్షన్లు ఉండగా లక్షకు పైగా పెన్షన్లను తొలగించారని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వికలాంగులకు పెన్షన్ ప్రతి నెల ఒకటో తేదీన ఇంటికి వచ్చి ఇచ్చేవారని అన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పెన్షన్లను ఆరు వేలకు పెంచి లక్షకు పైగా పెన్షన్లు తొలగించారని ఆరోపించారు. రెండు వేల పదహారు దివ్యాంగుల చట్టాన్ని అమలు చేయాలని చంద్రబాబు నాయుడు ప్రకటించిన ఇంద్రధనస్సు ఏడు వారాల అమలుకు బడ్జెట్ కేటాయించాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర working president Avula Nagendra, general secretary Mohan Reddy, ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షులు కొణతం చంద్రశేఖర్, రాష్ట్ర ఉపాధ్యక్షులు కోలాటిన్ నాగరాజు, తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు ముత్యాల పోసికుమార్, రాజమండ్రి అర్బన్ అధ్యక్షులు మహేష్, దివ్యాంగుల హక్కుల వేదిక గౌరవ అధ్యక్షులు ముద్దాల అను, దివ్యాంగుల మహిళా నాయకురాలు సానబోయిన దుర్గా తదితరులు పాల్గొన్నారు.
ఖచ్చితంగా ఇమ్మీడియట్లీ వెంటనే అమలు చేసే విధంగా ఆ చట్టంలో ఉన్నటువంటి అన్నీ కూడా వికలాంగులకి వర్తించే విధంగా ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఇంద్రధనుసు అని ఏడు వయసు దాటిపోతున్న ఆశగా ఎదురు చూస్తున్నటువంటి బ్యాక్లాగ్ ఉద్యోగాలను కూడా వెంటనే విడుదల చేసి వాటిని భర్తీ చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. మరీ ముఖ్యంగా ఏదైతే ఈ సదరన్ సర్టిఫికెట్లు ఉన్నాయో ఈ సదరన్ సర్టిఫికెట్లలో ఉన్న అవకతవకలు తొలగించి ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేసే విధంగా చేయాలని చెప్పి కూడా మేము కోరుకుంటున్నాం. మరి ఇందాక మా సోదరుడు చెప్పినట్టుగా రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయి ఉండి ఆయన సొంత నియోజకవర్గమైన కుప్పంలో మూడు వేల ఐదు వందల పెన్షన్లు ఇస్తే కొత్తవి, మరి మిగతా నూట డెబ్బై నాలుగు నియోజకవర్గాలు ఉన్నటువంటి వికలాంగులు కానివ్వండి, అర్హత కలిగినటువంటి వయోవృద్ధులు కానివ్వండి, విడోస్ కానివ్వండి, ఏం పాపం చేశారని మేము అడుగుతున్నాం. వాళ్ళందరూ మీకు ఓట్లు వేయలేదా చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నాం. అంటే కుప్పం ప్రజలు మాత్రమే మీకు ఓట్లు వేస్తే ముఖ్యమంత్రి అయ్యారా? మిగతా చోట్ల ఎక్కడా వికలాంగులు కానీ విడోస్ కానీ వయోవృద్ధులు కానీ లేరా అని అడుగుతున్నాం. సంవత్సరంన్నర అయిపోయిన తర్వాత కూడా ఇప్పటికీ ఒక్క పెన్షన్ కూడా మీరు ఇవ్వలేదంటే ఈ కూటమి ప్రభుత్వం పరిపాలన ఎంత దరిద్రంగా ఉందో మీరు అందరూ గమనించాలని కూడా కోరుకుంటున్నాను. కాబట్టి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని అర్హులైనటువంటి వికలాంగులకి, వయోవృద్ధులకి అందరికీ కూడా కొత్త పెన్షన్ మంజూరు చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు కావస్తున్నా నేటికి ఒక్క దివ్యాంగ పెన్షన్ కూడా మంజూరు కాలేదు. అలాగే ఇటీవల కాలంలో దివ్యాంగులపై దాడులు ఎక్కువైపోయినాయి. ఒక చోట అయితే దివ్యాంగురాలు పెన్షన్ కూడా ఒక ఎమ్మెల్యే తొలగించే పరిస్థితి, డైరెక్ట్గా లెటర్ ఇచ్చి మరి దివ్యాంగురాలకు పెన్షన్ తొలగించని చెప్పి పక్క నియోజకవర్గం అనపర్తిలో జరుగుతున్నాయి. ఇలాగా డైరెక్ట్గా కూటమి ప్రభుత్వ నాయకులు దివ్యాంగుల పెన్షన్ తొలగించమని సాక్షాత్తు ఎమ్మెల్యేలే లెటర్లు రాసి మరి వీళ్ళకి తొలగించండి అని చెప్పి రాసిస్తున్నారంటే దివ్యాంగుల ప్రభుత్వానికి, దివ్యాంగులకి పట్ల ఈ కూటమి ప్రభుత్వానికి ఎంత నిరంకుశ వైఖరి ఉందనేది తెలియజేసుకుంటున్నాం. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీకు ఇరవై ఒక్క రకాలైనటువంటి దివ్యాంగుల చట్టం ప్రకారం ఇరవై ఒక్క రకాలైనటువంటి అవయవాల లోపల వాళ్ళందరూ కూడా వికలాంగుల చట్టం ప్రకారం వికలాంగులోకి వస్తారంటే అందులో బొల్లు కూడా ఉంది సార్. అలాగైతే మీరు మా వికలాంగుడే అయినా సరే సాటి వికలాంగుల పట్ల మీకు ఎంత కక్ష ఏంటనేది మేము ఈ రోజు మేము తెలియజేసుకుంటాం సార్. ఈ కక్ష ధోరణి మార్చకపోతే భవిష్యత్తులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎటువంటి ఉద్యమాలకైనా సరే మేమందరం కూడా సిద్ధంగా ఉంటామని తెలియజేసుకుంటాం సార్.